సిపిఎం ఆధ్వర్యంలో శెట్టిపల్లి భూముల సమస్య పరిష్కరించాలని తిరుపతిలోని తుడా కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. లక్షలు పోసుకున్న భూములు కోల్పోయాయని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తుడా చైర్మన్ హామీతో నిరసనకారులు తమ నిరసనను విరమించారు. నిజాయితీపరుడు, ఇచ్చిన మాట తప్పని వ్యక్తిగా పేరున్న డాలర్స్ దివాకర్ రెడ్డి శెట్టిపల్లి భూముల సమస్యను పరిష్కరిస్తారన్న నమ్మకం తమకుందని వామపక్ష పార్టీల నాయకులు అన్నారు. శెట్టిపల్లి భూముల పరిష్కారానికి కోసం చొరవ చూపుతున్న తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మా పైన వేధింపులు, మా పైన వేధింపులు, మా పైన వేధింపులు, నిర్లక్ష్య వైఖరి. మీకు సిగ్గు లేదా ఈ సమస్యను పరిష్కరించడానికి? మీకు సిగ్గు లేదా ఈ సమస్య పరిష్కరించకుండా ఉండడానికి? ఈ సమస్య పరిష్కరించి జీవో ప్రకారమైన ప్లాట్లు ఇవ్వండి. జీవోను మార్పు చేయాలని చేతగాని ప్రభుత్వం. అర్బన్ మండలం శెట్టిపల్లిలో భూములు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసి లక్షలు వెచ్చించి ఈ పేదలందరూ కూడా ఈ ప్రభుత్వ వేధింపులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక మంది ఈరోజు మరణాలు పాలైనారు. కనీసం వాళ్ళ భూమిని, వాళ్ళ కొన్న భూమిని ప్లాట్లేసి ఇవ్వండి అని అంటే ల్యాండ్ పూలింగ్ అని దాంతో సగం లాక్కొని ప్లాట్ దగ్గర భూముల వాళ్ళ దగ్గర 70% లాక్కున్నారు. పోతే పోయింది మీ దుమ్ము దగ్గ ఇచ్చేసారు వీళ్ళు ప్రజలు వేధింపులు తట్టుకోలేక. కానీ దానికి కూడా ఈరోజు ప్లాట్లు వేసి వాళ్ళకి అప్పచెట్టడంలో పూర్తిగా గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ ప్రభుత్వం మేము వస్తే మేము మనగాళ్ళము, వాళ్ళకి చేత కాదు, మేము బ్రహ్మాండంగా ఇచ్చేస్తామని చెప్పారు. ఈ రోజుకి చిన్న జీవో మార్పు మున్సిపాలిటీకి అప్పగించారు గత ప్రభుత్వం తుడా నుంచి. ఈరోజు తుడా మున్సిపాలిటీ నుంచి తుడాకు అప్పగించుకునే దానికి నెలలు నెలలు గడిచిపోతున్నా కూడా ఏమాత్రం స్పందన లేదు. ఇదిగో ఈ మంత్రివర్గంలో అయిపోతుంది, అదిగో ఆ మంత్రివర్గంలో అయిపోతుంది. మంత్రివర్గాలు వాళ్ళు తినేదానికోసం కోటీశ్వరులకు భూములు అప్పగించడానికి తప్ప ఈ పేద శెట్టిపల్లి వాసులకి కనీసం వాళ్ళ కొన్న భూమికి ప్లాట్లు ఇవ్వలేని దుర్గతిలో ఈ ప్రభుత్వం ఉంది. వస్తాడు రెవెన్యూ శాఖ మంత్రి, ఆ పెద్ద పెద్ద స్టార్ హోటల్లో కూర్చుంటాడు, ఇది చేస్తారు అది చేస్తారు బెదిరిస్తారు వాళ్ళని. ఏమిది ఇవి ప్రభుత్వమా లేకపోతే ఇదేమైనా డెకాయిటీ సంస్థ అని అడుగుతున్నాను నేను. ఈరోజు ఇమ్మీడియట్గా మీరు ఈ శెట్టిపల్లి వాళ్ళకి వెంటనే మొత్తం ఇస్తారా లేదు మేము భూములు పోయి ఆక్రమించుకుంటాం. మా భూములే అయ్యే, మీ తాత భూములు కాదు. మేము సంపాదించుకుని రిజిస్ట్రేషన్ చేసుకుని కొనుక్కున్న భూములు.
దాదాపుగా మేము 3000 మంది దాకా ఉన్నాం. గత తెలుగుదేశం ప్రభుత్వం మా దగ్గర ల్యాండ్ పూలింగ్ చేసి 2019లో జీవో ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వెంటనే మీకు 3 నెలల్లో అలాట్మెంట్ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు మాకు అలాట్మెంట్ చేయట్లేదు. మళ్ళీ ప్రభుత్వం మారింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 సంవత్సరాల కాలాక్షేపం చెప్పి 5వ సంవత్సరం ప్రొసీడింగ్తో ఆపి వాళ్ళు మళ్ళా ప్రభుత్వం పోయింది.
ఈ ప్రభుత్వం వస్తానే ప్రజలంతా 3000 మంది కలగన్నారు. కూటమి ప్రభుత్వం వస్తానే వెంటనే మనకు నెల 2 నెలల పరిష్కారం అవుతుందన్నారు. ఇప్పటి వరకు 1.5 సంవత్సరం వస్తూ ఉంటే ఇప్పటి వరకు ఆ సమస్య పట్టించుకోవట్లేదు. చిన్న జీవో సమస్య మొన్న మినిస్టర్ గారిని, రెవెన్యూ మినిస్టర్ గారిని కలిస్తే ఆయన విసుక్కుంటారు, మిమ్మల్ని చంపేస్తాను వయ్యా, ఏంటోయా తమాషాలు ఆడుతున్నారా అంటాడు. సీఎం గారిని కలిసినాం, ఆయన కలిసి ఏంటోయా సమస్య ఇంకా వాళ్ళది నానబెడతా త్వరగా చేయమంటారు. మినిస్టర్ గారు వెంటనే దూరి సార్ నెలలో పరిష్కరిస్తాం సార్ అన్నారు. ఇప్పటి వరకు పరిష్కారం చేయాలి. ఎప్పుడు అడిగినా ఈ క్యాబినెట్ రేపు క్యాబినెట్ ఇదే తప్ప సమస్య మాసం పరిష్కరించట్లేదు. మేము కోరేది ఏంటంటే మా సమస్య వెంటనే చిన్న సవరణకి వెళ్ళింది, కార్పొరేషన్ నుంచి తుడాకి మార్పు కోసం వెళ్ళింది. ఆ సవరణ ఎంత చూపండి, ఒక నెల రోజులకు టైం చాలదా? దాని సంవత్సరాల తరబడి తీసుకోవాలా? ఇది మమ్మల్ని 3000 మందిని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రభుత్వమే కారణం. దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 100 మంది వరకు చనిపోయారు. ఒక ఆవేదనతో దిగులతో బిడ్డలకు ఒక మంచి చెడు చేయలేక చనిపోవడం. ఈ చనిపోవడానికి కారణం కూడా ప్రభుత్వంగానే మేము భావిస్తున్నాం. దాదాపుగా మేము 3000 మంది.